ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఉమాసహిత మహేశ్వరుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ, రుద్రుని గనక అర్చించినట్లయితే రుద్రధ్యానం సర్వరోగ ఉపశమనం, సర్వజ్ఞ సంస్తుతి, సర్వరాక్షస భయమునను దూరము చేస్తుంది. భవానీపతి యొక్క భక్త వాత్సల్యం అపారమైనటువంటిదిగా భాసిస్తుంది. శివుడు చాలా గొప్పవాడు. అందుచేతనే వేదము కూడా ఓం ఈశ్వర విశ్వరూపంలో అంటుంది. అసం యస్తామ్రో అరుణ ఉత బభ్రుస్సుమంగళః ఏ చేమాగుం రుద్రా అభితో దిక్షుశ్రితా సహస్ర శోవైషాగుం హేడ ఈమహే అంటుంది. మహానుభావుడైనటువంటి రుద్రుడు ఆదిత్య సత్యస్వరూపుడు. యహ అస్తి సహ, ఏ రుద్రుడు కలడో ఆ రుద్రుడు, ఏ రుద్రుడు కలడో ఆ రుద్రుడు. ఎలాంటి వాడు అంటే తామ్రో అరుణ, తామ్ర అరుణుడు అంటే రక్తవర్ణుడు. శివుని యొక్క రంగు ఎలా ఉంటుంది అంటే అందరూ తెల్లగా ఉంటుంది అంటారు, కానీ వేదం అలా చెప్పలేదు. తామ్ర అరుణ అంటే రాగి వర్ణము ఎలా ఉంటుందో అలా తేజోవంతుడై ప్రకాశిస్తాడు ఎర్రగా మహానుభావుడు. ఉతహ అంటే ఇంకా ఎలా ఉంటాడు ఆయన? బభ్రుహు సపింగళ సమంగళ. మహానుభావుడు బభ్రుహు పింగళవర్ణం, పింగళవర్ణుడు మంగళుడు, పింగళుడు మంగళుడు, పింగళ రూపం పింగళుడు ఆయన, సుమంగళ మంగళస్వరూపుడు ఆయన. ఉదయభానుని యొక్క దివ్యమైనటువంటి తామ్రవర్ణం ఎలా ఉంటుందో అది ఆయన యొక్క రంగు. శివుని యొక్క రంగు ఎలాంటిది అంటే ఆదిత్య సత్యస్వరూపుడు. ఆదిత్యుడు ఎలా ఉన్నాడు? ఉదయభానుడు. ఉదయభానుని యొక్క రంగు ఎలా ఉంటుందో పరమేశ్వరుని యొక్క రంగు అలా ఉంటుంది. తరువాత మరి కొంతసేపటికి రుద్రమూర్తి అరుణారుణ మూర్తిత్వాన్ని చక్కగా దాలుస్తూ ఉంటాడు మహానుభావుడు అన్ని దిశల. ఈ భూమి మీద దిశలన్నిటిలో రశ్మి రుద్రుడనమాట. రశ్మి అంటే కిరణాలు. మహానుభావుడైనటువంటి స్వామి సహస్రము వేలాది కిరణములు కలిగిన వాడు. వేలాది కిరణములతో అంటే శివుని యొక్క దివ్య సూర్యుడే ఆయన ఒక కన్ను. సూర్యుని చూడని ప్రదేశము లేదు. చంద్రుడు ఒక కన్ను, అగ్ని ఒక కన్ను. అగ్ని నీలో ఉన్న వైశ్వానరుడే రుద్రుడు అంటే. అందుకని శివుడు లేకుండా, శివుడు చూడకుండా ఏదీ లేదు. మనం అనుకుంటాం శివునికి తెలియకుండా చాలా చేశాం కదా అనుకుంటాం.